ప్రభుత్వం అందించే ఉచిత చేప పిల్లల పెంపకంతో మత్స్యకారులు ఉపాధి పొందవచ్చునని ములుగు జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ అన్నారు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం లక్ష్మీదేవిపేట, మారేడుగొండ చెరువుల్లో జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో చేపట్టిన లక్షా యాభై రెండు వేల నాలుగు వందల నలభై చేప పిల్లల విడుదల కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని చేప పిల్లలను చెరువులోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ దివాకర్ టీఎస్ మాట్లాడుతూ ప్రభుత్వం వంద శాతం రాయితీతో ఉచిత చేప పిల్లలను పంపిణీ చేస్తుందన్నారు.
ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం చాలా ఎత్తున ఈసారి one hundred and twenty three crores ఈ స్కీమ్ కింద ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది.
చేప పిల్లలు చెరువులో వేసిన తర్వాత వాటి పెంపకంలో జాలర్లు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
చేపలు కూడా వస్తున్నాయి. దీంట్లో వచ్చే చేపలు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ధనం వ్యర్థం కాకుండా క్వాలిటీగా ఉన్న ఫిష్ ఫీడ్స్ ని మనము మత్స్యకారులకి అందించాలి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. దీంట్లో భాగంగానే ఈ రోజు మనము ఫిష్ ఫీడ్ ని తీసుకురావడం జరిగింది. మేము కూడా అవన్నీ చెక్ చేసాం. సైజు మంచిగా పెద్దగానే ఉన్నాయి. మేము ఇదొక్క కాడ కాకుండా ఉన్న జిల్లాలో ఉన్న నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎనిమిది ట్యాంక్స్ లో పెట్టేటప్పుడు కూడా అక్కడ స్థానికంగా ఉన్న మత్స్యకారులు వాళ్ళ సొసైటీ వాళ్ళని పిలవడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఖచ్చితంగా దాన్ని క్వాలిటీ చూసుకోవాలి. ఎక్కడైనా క్వాలిటీలో తేడా ఉంటే ఇమీడియట్లీ మా ఫిషరీస్ ఆఫీసర్ ఉన్నారు.